Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
భారత్ మాతా की భారత్ సురక్షా సమితి, భారత్ సురక్షా సమితి, జై జై మాతా, జై జై మాతా.
భారత్ మాతా, మాతా की భారత్ మాతా की భారత్ సురక్ష సమితి భారత్.
వర్ధిల్లాలి.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ నాయకత్వంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఏఎస్ రాజు గారి గృహంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి కంచె ఐలయ్య మాట్లాడినటువంటి మాటలు, తను విమర్శించినటువంటి యొక్క విమర్శలు, వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము భారత్ సురక్షా సమితి తరఫున. అతను విశ్వకర్మ గురించి వేరే విధంగా తెలిసో తెలియకనో మాట్లాడినట్టుంది. దానికి ఆయన వెంటనే విశ్వకర్మకులు అని వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలా. విశ్వకర్మ అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుని ముఖం నుంచి పుట్టినవాడు. మరి ఆ ద్వారా ఆనాడు ఉన్నటువంటి ఒక 5 రంగాలు, స్వర్ణకారులు, కమ్మరులు, కుమ్మరులు, చెక్క పని చేసే వాళ్ళు, కుమ్మరి, ఇలాంటి అనేక రంగాలలో అనేక వాళ్ళు చేసినారు. మరి విశ్వకర్మ అంటే అతను శిల్పకళలు, దేవాలయాలు నిర్మించడం, రథాలు చేయడం, దేవతలకు అవసరమైనటువంటి పనిముట్లు చేయడం, ద్వారకా నగరాన్ని నిర్మించడం, ఇట్లా అనేక రూపాలలో ఆయన భగవంతులకు కూడా సేవ చేసి వాళ్ళకు కావలసినటువంటి యొక్క పనిముట్లు కానీ వాళ్ళ అవసరాలు తీర్చినటువంటి వ్యక్తి కానీ అన్ని విషయాలు మరి తెలుసుకుని చేస్తే బాగుంటుంది. గతంలో కూడా మరి కోమట్లు సామాజిక స్మగ్లర్లని కూడా విమర్శించడం జరిగింది. ఇట్లా అందరినీ విమర్శించుకుంటూ పోతే ఏదో ఒక రోజు దీనికి తీవ్రమైనటువంటి యొక్క పరిణామాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అన్ని నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. భారత సురక్షా సమితి ద్వారా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
శాఖ ఆధ్వర్యంలో కూడా మా రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి ఏసీఎస్ రాజు గారి నాయకత్వంలో కూడా ఈ మధ్యనే కంచె ఐలయ్య ఒక మీటింగ్లో మాట్లాడుతూ విశ్వకర్మను ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తున్నాం మేము. అయితే ఈయనకి కంచె ఐలయ్య గట్ట ఢిల్లీ నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి, ఈ మధ్య వీళ్ళు ఒక కొత్త దేవుణ్ణి తీసుకొచ్చిండు, ఒక విశ్వకర్మ అట, ఒక కొత్త దేవుడు, ఎవరా దేవుడు, ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏంటి అని చెప్పి మాట్లాడడం జరిగింది నాతో అని చెప్తూ ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. అయితే అదే రోజు 17th Vishwakarma పుట్టినరోజు జయంతి 17th నాడు, సో పెరియార్ది కూడా 17 నాడే జయంతి. అయితే పెరియార్తో పోలుస్తూ విశ్వకర్మని పెరియార్తో పోలుస్తూ ఆ విశ్వకర్మని మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అంటే ఏంటి అంటే <clears throat> Vishwakarma అసలు దేవుడే కాదంటూ అసలు విశ్వకర్మ మీద ఆయన దేవతలకు ఆయుధాలు చేసించాడట, వాహనాలు తయారు చేసించాడట, ఇంద్రునికి వజ్రాయుధం తయారు చేసి ఇచ్చాడట. వాళ్ళు మరి నగలు పెట్టుకుంటారు, ఆ నగలు తయారు ఎవరు చేసి ఇచ్చిండ్లు? వాళ్ళు కిరీటాలు పెట్టుకుంటారు, ఎవరు తయారు చేసి ఇచ్చిండ్లు? మరి వాళ్ళకి గడ్డాలు ఉంటాయి, ఆ గడ్డాలు ఎవరు తీసుకుంటారు? మరి గడ్డాలు ఎవరు తీసిండ్లు వాళ్ళు? ఆయన తీసిండా? మరి మంగళాయన తీసిండా? ఆ మంగలి కత్తి ఎక్కడికి వెళ్ళి వచ్చింది అని చెప్పి ఈ విధమైనటువంటి విశ్వకర్మ మీద ఈ విధమైనటువంటి కామెంట్ చేయడం అనేటువంటి జరిగింది. అంటే విశ్వకర్మను మనం హిందువులం ఏంటంటే ఒక దేవుడిగా పూజిస్తాం విశ్వకర్మని. ఆయనను ప్రపంచ సృష్టికర్తగా కూడా భావించడం అనేటువంటి జరుగుతుంది. ఆయన హిందూ పురాణాల ప్రకారం ఆయన ద్వారకా నగరాన్ని నిర్మించినటువంటి ఆయన, ఇంద్రప్రస్థ పాండవులకు ఇంద్రప్రస్థ నిర్మించినటువంటిది ఆయన్నే. సో ఆ విధంగా ఆ హిందూ ఋగ్వేదం లోపల ఋగ్వేదం నుంచి తీసుకొచ్చిందని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే ఈ మధ్య వీళ్ళు రైట్ వింగ్ నా మేధావులు, BJP government right wing మేధావులు విశ్వకర్మను ఈ మధ్య కొత్తగా దేవుడిగా తీసుకుని వస్తున్నారు ఆయనని. మరి వీళ్ళకి పేరియార్ గురించి తెలియదా అని చెప్పి పేరియార్తో పోల్చడం అనేటువంటి, పేరియార్ అనేటువంటి వాడు ఒక హిందూ పరమైనటువంటి హిందూ మతానికి పట్ల విద్వేషం కక్కేటువంటి, బ్రాహ్మణ వ్యవస్థను విద్వేషించేటువంటి ఒక హిందూ మత ద్వేషి వాడు. సో వాంతో పోల్చడం అనేటువంటిది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో అదేవిధంగా ఆ విశ్వకర్మ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఆయుధాలు తయారు వాళ్ళకి ఒక విశ్వకర్మలైనటువంటి వాళ్ళు దేవుడిగా పూజించేటువంటి హిందువులందరూ కూడా ఆయన విశ్వకర్మలే కాదు, హిందువులందరం కూడా ఆయనను ఒక దేవుడిగా పూజిస్తాం ఆయనని. సో ఆయనని ఈ విధంగా విమర్శించడం అనేటువంటిది, సో ఈ విధంగా విమర్శించడం అనుచితమైనటువంటిది అని చెప్పి భావిస్తున్నాం మేము. సో విశ్వకర్మ ఈ కంచె ఐలయ్య ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది సో కొత్తగా కాదు. ఆయన ఇదివరకే ఒకసారి ఆ హిందూ మతాన్ని లోపల ఒక విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఆయనను విశ్వకర్మని వీళ్ళు తీసుకురావడం కాదు, బీజేపీ గవర్నమెంట్ లేకుంటే ఋగ్వేదం నుంచి తీసుకుని రావడం కాదు, ఋగ్వేదం లోపలనే ఆయన ఒక గొప్ప ఆర్కిటెక్చర్గా, ఒక ఘనత వహించినటువంటి ఆర్కిటెక్చర్గా ఋగ్వేదం లోపట్నే ఆయన గురించి ప్రస్తావించడం అనేటువంటి జరిగింది. అంతటి గొప్ప ఈయన ఏమంటాడంటే విశ్వకర్మ దేవుడు కాదనే విధంగా మాట్లాడడం జరిగింది. ఏంటంటే మన భారతదేశంలో కూడా మొట్టమొదటి నాగరికత ఏదైతే ఉందో హరప్పా నాగరికత. ఈ హరప్పా నాగరికత కాలంలో పట్నే సో వీళ్ళందరూ కూడా ఒకరు నాగలు తయారు చేశారు, ఒకరు కర్ర తయారు చేశారు, ఒకరు గోల్డ్ వస్తువులు తయారు చేశారు. సో ఈ ఇంజనీరింగ్ సిస్టమ్ అనేటువంటిది అప్పటి నుంచే వచ్చింది అని చెప్పడం అంటే విశ్వకర్మ వీళ్ళకంటే ముందు విశ్వకర్మ లేడని చెప్పా వీడి ఉద్దేశం. ప్రపంచానికే సృష్టికర్త అని చెప్పి మేము నమ్ముతున్నాం. మరి ఈ వీళ్ళు ఉన్నటువంటి విశ్వకర్మలు ఎవరైతే ఉన్నారో అతను భగవంతునిగా అందరం పూజిస్తున్నాం. అంటే భగవంతుని కంటే అతను అంటే మొదటి హరప్ప నాగరికత కాలం నాటి ఇంజనీరింగ్ వాళ్ళే మొదటి ఇంజనీరింగ్ సిస్టమ్ అనేది అక్కడికి వెళ్ళి వచ్చిందంటే అర్థం ఏంటి? విశ్వకర్మ లేడనేటువంటి కదా అర్థం అనేటువంటిది. సో ఈ విధమైనటువంటి ఋగ్వేదంలోనే పేర్కొనబడింది. ఈ విధమైనటువంటి ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది కంచ ఐలయ్య చేయడం జరిగింది. అంటే కంచ ఐలయ్య అనేటువంటి వాడు ఏంటంటే హిందూ మతం లోపల ఒక చీలికలు తీసుకుని వచ్చి హిందూ మతాన్ని భ్రష్టుపరిచించేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. మేధావి అనేటువంటి వాడు ఒక విజ్ఞాని, మేధావి ఒప్పుకుంటాం. ఆ మేధావి అనేటువంటి వాడు, విజ్ఞాని అనేటువంటి వాడు తన మేధస్సుని, తన విజ్ఞానాన్ని సమాజ శ్రేయస్సు కొరకు, జాతీయ సమైక్యత కొరకు ఉపయోగపడే ఉండే విధంగా వాడి యొక్క పనితనం అనేటువంటిది ఉండాలి. కానీ హిందూ మతం లోపల ఒక చీలికలు తెచ్చేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడడం అనేటువంటిది కంచ ఐలయ్యకు ఒక తగిన శాస్తి చేయాల్సేటువంటి పరిస్థితులు అనేటువంటివి కూడా వస్తాయి. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల సో విశ్వకర్మలు కాదు, హిందువుల యొక్క మనోభావాలు అనేటువంటివి కూడా దెబ్బతినడం జరిగింది. సో అతన్ని బేషరతుగా అరెస్ట్ చేయడం అనేది అరెస్ట్ చేసి చేయాలా, వాడు హిందువులకి క్షమాపణ కూడా చెప్పాలని చెప్పి భారత్ సురక్ష సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం.